చంద్రబాబుపై మంత్రి కొట్టు సత్యనారాయణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చంద్రబాబు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు అంటూ ఆయన మండిపడ్డారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి రాలేదు అంటున్నారు కొట్టు. అసెంబ్లీలో చర్చ మాత్రమే జరిగింది అని చెప్తున్నారు. యాక్ట్ ను రద్దు చేయాలని మోదీని ఎందుకు అడగలేదు అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు ఆయన. తప్పుడు ప్రచారంతో ఎన్నికల్లో లబ్ధి పొందాలని చంద్రబాబు చూస్తున్నారు అంటున్నారు కొట్టు.
ఇప్పుడు land titling act central government introduce చేసిన నీతి ఆయోగ్ ఆమోదించిన ముసాయిదే కదా రాష్ట్రానికి పంపించింది. దాని మీద చర్చ జరపమనే కదా పంపించారు, మీ అభిప్రాయం తెలియజేయండి అనే కదా పంపించారు. మరి దీని మీద ఇంత ట్రోల్ సోషల్ మీడియాలో అవుతుంది. పచ్చి అబద్ధాలేమో ఆ దరిద్రుడు చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మీ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడు అంటే మనిషా చంద్రబాబు నాయుడు? అసలు మనిషి అవతారమైన మని మనిషా లేకపోతే ఇంకేమన్నా పశువు అవతారమా? నువ్వు నీ ఆ మాత్రం నీకు జ్ఞానం లేదు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ ఏం చెప్తావు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి అందరి భూములు లాగేసుకుంటాడా? అదే నువ్వు చెప్పేది. నీ రాజకీయాల్లో నీకు నీకు తెలిసింది ఇదేనా? నీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీలో బుద్ధి ఉండాలి. ఏళ్ళు వస్తే సరిపోదు, మర్రి చెట్టుకి ఏళ్ళు ఏళ్ళు వచ్చినాయి, నీకు ఏళ్ళు వచ్చినాయి. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది నీ పక్క నుండి మాట్లాడాడు కదా నరేంద్ర మోడీ, ఎందుకు అడగలేదు నువ్వు?